పేమెంట్ పేమెంట్ ఆరే నా పేమెంట్ వచ్చేసినాయి. Welcome to Narsimlu Chary nine eight one zero. సన్న వర్షం వస్తుంది పొద్దుగాల నుంచి అయితే. ఇక ఏం చెప్పాలంటే విషయం, ఇక ఈరోజు అయితే సెలవు, శుక్రవారం. ఇక వ్లాగ్ కంటిన్యూ చేద్దాం ఈరోజు. నేనైతే ఎనిమిది గంటలకు వచ్చిన. ఇప్పుడు ఇక బర్రె ఎట్లా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. బర్రె అయితే బాగా పోతున్నాయి. మొత్తం చలి పెడుతున్నది ఈ టైం. మాట్లాడాలి,
మంచిగా మాట్లాడుతున్నాము. ఈ వాన మొత్తం ఒకటే మిగిలింది, బజ్జీలు మిగులుతుంది అదే
పడితే సన్నం పడాలి,
కొట్టు కొడుతుంది వర్షం.
పడితే గంట సేపు పడి దన్నుమని వెళ్ళిపోయి మళ్ళీ ఎండ కొడితే మళ్ళీ వేరే వాళ్ళకి పని నడుస్తుంది.
ఆ పనులు నడుస్తాయి, ఈ పనులు నడుస్తాయి, అన్ని పనులు నడుస్తాయి.
ఓకే, అలాగే అది దాచుకుంటున్నా
రోజు చేస్తే
అది లేదా అదే సార్ సార్ ఇక కానీ
ఎలుక ఎలుకలు పందికొక్కులు ఇస్తారు వీళ్ళు. నీట్నెస్ నీట్నెస్ లేదు, ఏం లేదు.
మంచి మంచిగా అయిందన్న, చాలా బాగా అయింది. మొత్తానికి కటింగ్ చేసేసుకున్నా, బాగుంది ఫేస్. ఇంత తినేసి ఇంత తినేసి గేటికి పోవాలి. గేటికి పోయి పేమెంట్ తీసుకోవాలి. ఇప్పుడు డిస్కవరీ ఛానల్ చిక్కుడుకాయ కూర. నేను పోలేను ఇప్పుడు, గట్టు పోయినా నేను తింటా. మంచిగా కూర. డబ్బా కాడ కూర్చుంటా చూడు. తినేసుడు అయితే అయిపోయింది గాయస్. చూసిరు మీరైతే, చాలా వేడి వేడి జొన్న రొట్టె. జొన్న రొట్టె తినేటప్పుడు వీడియో క్లిప్ తీయలేను. జొన్న రొట్టె తినేటప్పుడు అయితే క్లిప్ అయితే తీయలేను. ఇక ఇప్పుడు మనం ఏడికి పోతున్నామంటే శనివారం అనుకున్నా. మన బండి ఖర్చు అంటే ఖర్చులు వస్తున్నాయి కానీ పైసలు లేవు, పనులు లేవు, అంతంత ఏం చేస్తాం. ఈ వారంలో ఎన్ని రోజులు చేసిన అంటే నాలుగు రోజులు చేసిన, నాలుగు రోజులకు రెండు వేలు వస్తాయి. రోజు ఐదు వందల కాడికి చేసిన రోజు అంతే అమౌంట్. ఇక చెప్పాలంటే ఈఎంఐలు కొన్ని ఈఎంఐ అవి కట్టేయాలి. ఇంట్లో ఇప్పుడు కూరగాయలు తెచ్చుకోవాలి శుక్రవారం అంగడి. పొద్దునైతే పొద్దునైతే టిఫిన్ చేద్దాం అనుకున్నా. టిఫిన్ చేస్తే ఊకి ఇబ్బంది అవుతుంది, కళ్ళకైనా అనుకో చాలా ఇబ్బంది. ఇంతకుముందు అయితే కళ్ళకైంది, అందుకోసం మనం టిఫిన్ చేయలేను. ఇక ఇక ఇంట్లో వేడి వేడి అన్నం ఉండే టైంకు వేడి వేడి అన్నం అవుతుంది. ఎనిమిది గంటలకల్లా ఎనిమిది గంటలకల్లా ఎప్పుడైనా సరే వంట అవుతుంది. ఎండ్రికాయ దానిలో అయితే సజ్జవారు ఉన్నాయి వాగులా ఎండ్రికాయలు అద్దద్ద కిల కిల తినాలి. ఆవు కట్టేస్తాం, ఇక పోవాలి. ఇక నాకు రాత్రి నేను చూసుకున్నా మూడు మూడు గంటలకు మెలకైంది ఇక సట్టు. బండి అయితే ఇక్కడ ఎందుకు ఆపేసిన అంటే ఎండ్రికాయలు ఇంకా వేరే చేపలు కనబడతాయి. పోయినామనుకో సైలెంట్ వెళ్ళిపోయినామనుకో కనబడుతుంది.
ఇక్కడైతే ఎండ్రికాయలు లేవు బాయ్. బంజారా వాళ్ళు ఇక్కడ ఉన్న లంబడోళ్ళు అందరు వచ్చేస్తారు, వచ్చేసి ఎండ్రికాయలు చేపలు పడతారు. అప్పుడు చూద్దాం వీడియో.
ఉన్నవే మంచిగా అది గంధం చేసినట్టు.
గుర్రాలు గిర్రాలు చేస్తాయి కదా గెడ్లు అట్లా
ఉండు షర్ట్ ఎప్పటికదే మాటలు మాట
ఎప్పటికైనా నువ్వు ఎందుకు చేసినావు?
ఊ అని మళ్ళీ ఊ అని మనసాగి భయపడతావు. మరి ఊ అని నేను ఇస్తాను నీకు ఖర్చులు కావాలంటే ఊ అని రేపు రేపు
అల్కా దాడతాడు స్వామి.
చేటు అన్నీ మాకే కొట్టేస్తున్నాడు. తానైతే ఎక్కడ పోతావు దుద్దాలమని తెలియను మాకు.
మరి తెలియని అంటే మరి కూడా ఆయన.
ఏ ఇస్తా ఊ మనసు నేను ఊ అన్నాను.
పేమెంట్ లా పేమెంట్ పేమెంట్ ఆరే నా పేమెంట్ వచ్చేసినాయి. పని కాడికి ఎంచి పైసలు తీసుకొని ఇప్పుడు పొలం దిక్కొచ్చిన. రెండు రోజులు అవుతుంది పొలం కాడికి రాక. ఇప్పుడు పోదాం. మొత్తం బురద, మొత్తం మొత్తం బురద ఉన్నది. మంచిగా
ఏ చేస్తే అవుతుంది.
అది మందు మందు కొడతాను కదా.
మందు కూడా కొట్టేసిన.
ఓ నేను నేనే కొట్టలేను. చెప్పాలంటే పత్తి అయితే బాగా అయిపోయింది, చాలా బాగున్నది. ఇది ఇదిగో మన చేను, ఇల్లు ఉన్నది మన చేను. ఎవరో తిరిగారు. ఇట్లా పత్తి చేను అయితే బాగుంది. ఎంత గుంపులు వేసినా ఇంత. నేను మా ఇంట్లో వేస్ట్ ఉండే ఉల్లిగడ్డలు ఇక్కడ అయితే తెచ్చిపెట్టినా, అవి ఎంత మంచిగా మొలకెత్తాయో చూడండి. మంచిగా ఆ ఆకులతోటి కొనలతోటి కూడా కూర వండుకోవచ్చు. ఎట్లా బాగున్నాయా ఉల్లిగడ్డలు? ఉల్లిగడ్డలు మొత్తం. ఈ కాలువ ఉందా, ఈ కాలువ ఉందా, ఈ కాలువలో ఇక్కడ ఉన్నాయి నీళ్ళు. ఎక్కడ పోయినా సరే ఇంత పూర్తికి ఈ కాలువలో నీళ్ళు లేవు. ఆ కాలువలో ఉన్న నీళ్ళు ఎప్పుడు అవసరపడతాయి అంటే మేము మందు కొట్టడానికి అప్పుడు అవసరపడతాయి. లేకపోతే చిన్నగా ఉన్నప్పుడు రెండు సంవత్సరాల కింద అప్పుడు వర్షాలు లేనప్పుడు ఇక్కడ ఈ చేలల్లో అక్కడ అక్కడ ఇక్కడ డ్రమ్ పెట్టి ఆ వాగులకించి అక్కడ ఉన్న వాగులకించి తెచ్చి పోస్తుంటే ఈడ. ఎంత మంచిగా ఉన్నాయో నీళ్ళు, చాలా నీట్గా ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి నీళ్ళు. కర్బూజా కర్బూజా తీగ. ఓరి దేవుడు, ఏమో తిన్నాయి, ఏమైతే తిన్నాయి చూడు గాయస్. చాలా చిన్నగా బాగుంది కానీ ఏమో తిన్నాయి కర్బూజకాయ.
ఇప్పుడు ఇప్పుడు అవుతున్నాయి లేతగా. ఇక ఇట్లా అవుతున్నాయి, చిన్నగా అవుతున్నాయి, ఇట్లా అవుతున్నాయి. కానీ ఏమేమో తినేస్తున్నాయి. ఇక్కడ ఉన్న పశు పక్షులా ఏమో కొట్టేస్తున్నాయి. ఈ కాలు మొత్తం ఇలా దిగుతున్నది. మొత్తం ఇక్కడ ఉన్న మందు మొత్తం ఇక్కడ తెచ్చిపెట్టింది. అందుకోసమని కాలు ఇట్లా దిగుతున్నాయి ఇక్కడ. అప్పుడు ఎండాకాలంలో వేసుకున్న బొడిగరవుతూ ఇప్పుడైతే చాలా చక్కగా వాడుకోవడానికి అవకాశం అయింది. ఎక్కడ కట్టగలే కట్ట పోకుండా అయింది. ఇక్కడైతే స్టాప్ చేసినా కదా, అక్కడ మళ్ళీ అక్కడైతే ఇంకొక దిక్కు అయితే మళ్ళీ గుంత పడ్డది, మళ్ళీ అక్కడ మొదలైంది వంకాయ చెట్లు. ఇక్కడ చూడండి మొత్తం ఆకుకి మొత్తం ఎట్లా రోగం పడ్డది. రోగం అంటే పెయిన్ ఎట్లున్నా చూడండి. అబ్బబ్బబ్బ. దోమ, చీమలు, తెల్లదోమ చూసిరా ఎట్లున్నది. పత్తికి అయితే తెల్లదోమ, ఎర్రదోమ, నల్లదోమ అనేది ఉంటది. ఆ పెయిన్ అయితే వచ్చింది, అది వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి చూసి పరిష్కారం మంచిగా వర్షాలు లేక ఇప్పుడు వర్షాలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మందు అయితే కొట్టాలి. అట్లే ఒక్కొక్క దంట అయితే ఎట్లా అయిందో చూడండి, చాలా దరిద్రంగా ఉన్నది దంటు. ఇట్లా అయిపోయినాయి మొత్తం చీమలు, అలాగే తెల్లదోమ, నల్లదోమ, చాలా చండాలంగా అయింది మొత్తం. ఈసారి ఉల్టా పల్టా ఏం లేదు, నేనేం చేయను.
నువ్వు చేసిన కథ ఇదంతా. లేదు నువ్వు చేసినావు, ఎందుకంటే నేను గీత కొడదామని నేను చెప్తే వినోద్ రెడ్డి కొడతాను నువ్వు అన్నావు. నువ్వు నువ్వు అన్నావు, అందుకే నిర్లక్ష్యం చేసినావు. నువ్వు అమ్మనేమో నాకు తిడుతున్నది, నువ్వేమన్నావు? వినోద్ రెడ్డి చెప్పినా అన్నా అన్నావు, వినోద్ రెడ్డి కొడతా అన్నాడు అన్నావు నువ్వే.
ఏ లాస్ట్ కొట్టింది ఇక.
లాస్ట్ కొడితే ఇక ఇట్లా చిన్నగా పత్తి. నేనేం చేయాలి, పోయి ఆడ చేయాలి? ఇంత మూతలో నీళ్ళు ఉంటే చెప్పు, అలా ముక్కాన వేసి కథమైతాడు
ఎంత బాగా
వాళ్ళు, లేకపోతే నా మీద కోపం చేసుకుంటారు అమ్మ.
ఎంత దూరం అని.
ఇంత అధ్వానమైందని.
ఇప్పుడు ఏది కొట్టాలి మందు?
కే పవర్ ఉండాల కొట్టు, ఎక్సలెంట్ రిజల్ట్. నల్ల ఇట్లా బుస్స్ అంటే ఇట్లా
ఇప్పుడు నీ వాడిని చేయలేకుండా అంతగా
నేను కొట్టినా కదా.
వర్షం రాబడుతున్నాం. వర్షం అయితే పడ్డది. పని కాడికి గంట గంటన్నర కూర్చున్నా. ఆడికి చక్కగా ఇంటికాడికి అయితే వచ్చిన, బండి పార్కింగ్ చేసి నాన్ స్టాప్ గంట గంటన్నర సన్నం పడుతున్నది. ఇంట్లోకి బయటికి వెళ్ళాను. ఇంత డిస్కవర్ ఛానల్ చూసిన నా is world. ఏమర్షి
హాయ్, అంత మంచిది.
ఏమైంది చెయ్యికి ఏమైంది నల్లగా అవుతుంది?
ఏం కాదు, ఏదంటుంది కదా.
సన్నం వర్షం పడుకు ఎవరు బయటికి రాకొస్తలేరు. ఈ వీడియోకి అయితే లైక్ కొట్టినందుకు పేరు పేరున ధన్యవాదములు.